హాజరైన తెలుగుదేశం ప్రముఖులు, ముఖ్య నాయకులు, తెలుగుదేశం నాయకులకి, పత్రికా విలేకరులకి అందరూ నమస్కారం. నిన్న సాయంత్రం ప్రజాయాత్ర లేకపోతే మోకయాత్ర తెలియదు కానీ రాజగోపాల్ రెడ్డి గారు పెద్దలు ఒకరిద్దరు వ్యక్తుల మాటిని మా కాకర్ల సురేష్ అభ్యర్థి గారిని తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థిని లోకల్ కాదు నాన్ లోకల్ అంటాం. లోకల్ అనేది ముందు మాట్లాడేటప్పుడు తెలుసుకోవాలి. ఎర్రనుండిపల్లి ఎర్రనుండిపల్లి వాసి, వాళ్ళ నాన్న ఇక్కడ వీడియోగా కూడా పనిచేసిపోయారు. ఇక్కడ ఈ వరికుంటపాడు ఉదయగిరి తాలూకా మెట్ట ప్రాంతం, బొత్తు దొరికి రకరకాల వైపు వెళ్తారు. అలాగే నువ్వు ఆత్మకూరు రోజు కలువాయి మండలం, మీరు ఉదయగిరికి వచ్చేసి స్థిరపడి బ్రాహ్మణపల్లి వచ్చి అక్కడి నుంచి మీ అన్న వారసత్వం మీద మీ అన్నలు మూడు సార్లు అయినా ఉదయగిరి ప్రజలు గౌరవించారు. అంటే ప్రజలు ఇచ్చి గౌరవం అంటే మీరు సేవ చేశారనో పార్టీ సంబంధం గెలిచాడు, అది మీ మీ అన్నగారు వల్ల. కానీ ఈరోజు నీకు కేర్ ఆఫ్ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కానీ నీకు ఉదయగిరి వాసులు ఏం తెలియదు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా మంది ఉన్నారు, విజయరాముడు గారు, రామారావు గారు, మీ అన్నగారు జానకిరామ్ గారు, పెద్దలు ఎంతోమంది ఉన్నారు. ఏ నాయకుడు ఒక వ్యక్తి మీద టార్చర్ చేయడు, కానీ అలాంటి వ్యక్తి నువ్వు ఎందుకు చేస్తా ఉన్నావు అంటే నీ కాడ చెంచాలు ఒకరిద్దరు ఉన్నారు, వారిద్దరు మాటని వాళ్ళు ఏదో నీకు స్వలాభ పొంది అది పబ్లిక్. ఈరోజు ఉదయగిరి తాలూకా మొత్తం మీ వైసీపీ లీడర్లు, వరికుంటపాడు లీడర్లు అంటాంలే, జలదింక నుంచి సీతారామల దాకా ఎందుకు బాయికి సపోర్ట్ చేస్తున్నాడు, ఎన్నో కోట్లు పెడతాడంటాయని, కోట్లు ఎలా వస్తాయి, ఇక్కడ భూదందా చేయాలనుకున్నది నువ్వు. ప్రతి ఊర్లో ఎకరాకి రెండు వందలు రెండు ఇరవై వేలు ముప్పై వేలు వసూలు చేయాలనుకున్నావు. అలాగే కాకర్ల సురేష్ గారు రెండు సంవత్సరాలు మన తాలూకు వచ్చారు, సౌమ్యుడు. ఎంతో మంది పేదలకి ఒక ఇంట్లో ఆపద జరిగితే వచ్చి ఆ రోజు నేను తెలుగుదేశం అభ్యర్థి అని అడగలేదు, ఇంకొక అభ్యర్థి అనలా, ఆర్థిక సాయం చేసేట్టు వెళ్ళిపోయి ఉన్నారు. అతను సేవా కార్యక్రమం రెండు వేల ఇరవై తొమ్మిది నాది ఇరవై సంవత్సరాలు నా ట్రస్ట్ ఉంటుంది, ఆ ట్రస్ట్ కార్యక్రమం చేసుకుంటా వాడు. అలాంటి వ్యక్తిని మీరు వైసీపీ అయినా ఇంకో పార్టీ అయినా ప్రోత్సహించాలా? ప్రజలు ఎంతో మంది, నువ్వు కూడా ఎంతో మంది సంపాదించావు, నువ్వు ఎలా సంపాదించావు? కాంట్రాక్ట్ చేసుకుని రకరకాలు పెద్దలు పౌలు రవీంద్ర గారు చెప్పారు, ఎలాగో సంపాదించారు. కానీ వాళ్ళ అన్నదమ్ములు ఒక తమ్ముడు డాక్టర్, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకొని వాళ్ళ బతుకు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరున్నారు. మన మెట్ట ప్రాంతం, మన ఏరియా పుట్టు గ్రామం కాబట్టి ఇక్కడ ప్రజల సేవ చేయాలి. ఈ ఎమ్మెల్యే టికెట్ రాకపోయినా కూడా నేను నా ట్రస్ట్ ఉంటుంది అని చేస్తున్నాను. పదవులు ఉంటే ఇంకా ఎక్కువ చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటుంది. కానీ నువ్వేం చేయలేదా? గవర్నమెంట్ వచ్చిన ప్రజల సొమ్ముతో మేము పన్ను కడితే వచ్చిన సొమ్ముతోటి నేను అవి చేసినా ఏం చెప్పి నీ కాడ ఉన్న మీ మైక్ మాట్లాడు మాట్లాడుతావు. అలాంటి వ్యక్తిని నమ్మకు. అతను ఏంటంటే ఒక మైక్ స్పీచ్ నేర్చుకున్నాడు.
నేర్చుకొని వాగ్దాటితోటి ప్రజలని ఈ మండలంలో వైసీపీ నాయకులు ఎవరికి ప్రజలారా, మండల వైసీపీ లీడర్ ఎవరు మాకు శత్రుత్వం కాదు. ఏ గ్రామంలో వ్యక్తిగతంగా ఎవరికి లేవు. మన అందరూ రైతులు. ఈ రోజు రాజకీయం వెళ్ళిపోయినాక అందరూ వెళ్ళిపోయి సాయంత్రానికి బరిగొడ్లకి గడ్డి తెచ్చుకొని బతికే జీవన మనం ఉన్నది. అలాంటి మండలంలో పెద్దలు బాలగౌరాడి గారు, మాజీ జెడ్పీటీసీ భోగినేని శ్రీనివాసరావు గారు, ఇలాగే తెలుగుదేశం పార్టీలో పెద్దలు ఉన్నారు. కానీ ఇంతకుముందు వాళ్ళు పెద్ద పాతిక సంవత్సరాలు చేశారు. వాళ్ళకి మేము చెరువు పార్టీ, మేము టీడీపీలో ఉన్నారు, వైసీపీ కాంగ్రెస్ ఉన్నారు. కానీ ఈ మండలంలో వైరుధ్యాలు ఎప్పుడు లేవు. పెళ్లిళ్ళు పోవటం, పేరంటాలు పోవటం, రకరకాలు కానీ తెల్లారి కలిసి టీ బొంగు మాట్లాడరు, అది సంస్కారం. కానీ ఇదేం రాయలసీమ కాదు, అనంతపురం ఫ్యాక్షన్ విలేజ్ కాదు. కానీ ఈ ఆలీబాయ్ వ్యక్తి అతను భూదందాలు చేస్తుండవు. నువ్వు షిఫ్ట్ ఆపరేటర్లు, అదే బొల్లె రామారావు గారి టైంలో ఇక్కడ రొంపిదొడ్లో మేము సబ్స్టేషన్ ఒకటి రెండు పెట్టగలం. ఎక్కడైనా ఒక రూపాయి తెలుగుదేశం నాయకులు లంచం తీసుకున్నారంటే బాంచ శిరస్సు ఉంచి మీ కాళ్ళకాడ కూర్చుంటాం. అలాగే ఏ వర్క్ ఇచ్చా వర్కున్న పనిలో ఒక్క తెలుగుదేశం నాయకులు కానీ ఒక్క పదివేల రూపాయలు లంచం తీసుకున్నానన్నా కూడా మీ కాళ్ళ కింద ఈ రాజీవ్ ఈ పత్రం వదిలేసి రాజకీయం శాశ్వతంగా ఉండబడు. నీకంటే లంచగొండి అంగన్వాడు ఎస్సీ ఎస్టీ మైనార్ ఓన్లీ ఆయాలు కూడా వసూలు చేశావు. ఈ ఈ భూ ఒక్కొక్క ఊర్లో నాలుగు లిస్టు తయారు చేశావు. ఏదో ఒక్కొక్క వ్యక్తులు కొత్త కొత్త తయారు చేసి టీడీపీ నాయకులు చేస్తున్నాడు. టీడీపీ నాయకులు నా వారసులు ఉంటే, మా నాయకుల పేర్లు ఉంటే చూడు, పల్లెల్లో ఉన్నప్పుడు భూ భూ పంపిణీలో కొంతమంది వ్యక్తులు వస్తారు, పక్క గ్రామాలు కూడా వస్తారు. నువ్వు ఒక ఊర్లో లిస్టు ఎన్ని తయారు చేసావో నీకే తెలియదు. అభివృద్ధి అన్నాడు రాజగోపాల్ రెడ్డి గారు. అభివృద్ధి అంటే పెద్దలు మేకపాటి చంద్రశేఖర్ వాళ్ళ కుటుంబం మేము మాట్లాడటంలా. నువ్వు ఒకటిన్నర సంవత్సరం అయింది ఈ నేషనల్ హైవే మా గవర్నమెంట్ లో. ఈ రోజు నువ్వు తిరుగుతూ కావాలంటూ జల్ సీతారాంపురం బొల్లినేని రామారావు గారు తెచ్చారు. అలాగే నువ్వు నన్నారం టు నందిపాడు, మీ తమ్ముడు అక్కడ ఎమ్మెల్యే, మీ కొడుకు ఇక్కడ నువ్వు ఇన్ఛార్జ్ ఒకటే సమ సమన్వయకర్తవు, నువ్వు ఒకటో మాకు తెలియదు, కానీ నువ్వేమి అది చేయొచ్చు కదా, ఎంతో అభివృద్ధి చేసిన అంటాడు. కాబట్టి దయ ఉంచి నువ్వు నిలబడ్డావు. నిలబడ్డ ప్రతి ఒక్కరి ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఉంది. నువ్వు ప్రజలకి నేను రేపు చేస్తానని అడుగు, తప్పులేదు. నీ కింద ఒక ఆయన ఉంటాడు బోయమడుగు, అతను ఏందో సున్నం పెడతాడు. నీకు సున్నం పెట్టుకునే రోజు నీకుంది. మనలో ప్రజలందరూ రాజకీయం వదిలేసి రాజకీయ అతీతంగా మీకు సున్నం పెట్టాలని ప్రతి ఒక్కరి మనసులో ఉంది. కానీ ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదని ఎవరికో ఆగిపోయిండు. కానీ వైసీపీ లీడర్ల కొంత వ్యక్తులు కొన్ని పంచాయతీ అవతలు వీళ్ళందరూ ఎందుకు చెప్తున్నారంటే, అతను ప్రెస్ మీట్లు ఎందుకు పెడుతున్నాడంటే, వర్గాలు మనం పెడితే టీడీపీ వాళ్ళు పెడతారు, వాళ్ళు వాళ్ళు తగ్గు పెట్టుకుంటే నా ఇమిటి ఉంటారు, జనాలు ప్రశాంతంగా ఉంటే నా ఇమిటి ఉంటారని అతనికి భయం. కానీ ఆ ఆ ఉచ్చులో మీరు పడకుండా, పల్లెళ్ళు అన్నప్పుడు వర్గాలు ఉంటాయి, పార్టీలు అయిపోయిన తర్వాత పెళ్లిళ్ళు పోతాం, బంధువులు కూడా అన్నదమ్ములు చెరువు పార్టీలు ఉంటారు. కాబట్టి మండల ప్రజలందరూ గుర్తించండి, భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఈ పెత్తనాల కింద సామాన్యులు నలిగిపోతారు. కాబట్టి దయవుంచి వాళ్ళిద్దరిని తప్పుని వైసీపీ లీడర్లు, ఈ తెలుగుదేశం లీడర్లు అందరూ పదవి వ్యక్తులు అంటంలే. వాళ్ళు వాళ్ళ ఇన్ఛార్జిని పోగొట్టుకోమని, జగన్మోహన్ పోగొట్టుకోమనండి. కానీ వాళ్ళు పోగొట్టుకుంటూ ఎన్ని రెచ్చగొడితే రామారావు గారిని ఒక రోజు ఇంతమంది రామారావు గారు కూడా గందరగోళం. నీ శక్తి మించి నువ్వెన్నో దుబాయ్ నుంచి వచ్చి మా ప్రసన్న కుమార్ గారు చెప్పినట్టు కానీ హీరో మాకు తెలియదు. నువ్వు జీవనోపాధి దుబాయ్ ఎందుకు వెళ్ళావు? దుబాయ్ నుంచి ఒక సర్పంచ్గా వచ్చి తాలూకాలో అనాదిగా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా నీ దెబ్బ తట్టుకోలేక పక్క పార్టీ చేరారు. సోదరులు మాకేమి మాకేమి అందరూ తల్లిపిల్లగా అన్నదమ్ములాగా ఉంటాం. కానీ వరికుంటపాడు ప్రజలు, తెలుగుదేశం లీడర్లు అందరూ చిన్న చిన్న భేదాలు, ఎవడు ఊళ్ళో ఎవరు వాళ్ళే లీడర్లు, ఎక్కడ ఎవడి మీద ఎవడు ఉండదు. చిన్న చిన్న అపోహలన్నీ తగ్గించి భవిష్యత్తులో మన లీడర్లు నష్టపోము, మన కింద సామాన్యులు ఉండరు, నష్టపోతారు. కాబట్టి వీళ్ళిద్దరు వ్యక్తులు ఇద్దరు ఉండరు. వాళ్ళని ఎదుర్కోవాలంటే ఈ తాలూకానే వరికుంటపాడులో దానికి సవాలు వదులుతున్నాం. ఈ తాలూకానే వరికుంటపాడు మెజార్టీ, టీడీపీ మెజార్టీ అందరం కలిసికట్టు తెస్తామని చెప్తున్నాం. నీకు భవిష్యత్తులో అసలు మీ కార్యకర్తలు ఏమంటున్నారో తెలుసుకో ముందు. మా టీడీపీ నాయకులు కాదు, రేపు వెళ్ళు గవర్నమెంట్ రాకుండా వెళ్ళిపోతారేమో అనేది మీ వాళ్ళే నువ్వు పోయినాక అనుకుంటున్నారు. నీ వైసీపీ ప్రతి గ్రామంలో డబ్బు తీసుకోకుండా లీడర్ మీ లీడర్ల కాడ ఉన్నవా? నువ్వు నీ గుండె మీద చేసుకొని నువ్వు ఎవరిని బొక్కుతో మాకు తెలీదు, వాళ్ళ కాడ పోయి చేసుకో, నీ ఆత్మహత్య నువ్వు చేసుకో. తెలుగుదేశం లీడర్లు వైసీపీ ఇంతమంది బాధపడి పెత్తనం చేస్తున్నావు. వైకుంఠ మండలంలో వైసీపీ కదా ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, ఎక్కడ కేసులు? మహేంద్ర నాయుడు ఎస్ఐ గారు పోతే మా వరికుంటపాడు ప్రశాంతంగా ఉన్నాడు. ఒక ఎస్ఐ వెళ్ళిపోతాడు ప్రశాంతం కారణం ఏంటంటే ఉన్న పరిపాలించే వల్ల. రాజగోపాల్ రెడ్డి జగన్మోహన్ చేయడు, చేసింది నువ్వు. ఈ ఉదయగిరి తాలూకు వరికుంటపాడు మండలంలో ఇంకా కొంతమంది నీ వ్యక్తులు నీ కాడ ఉన్నారంటే వాళ్ళ మానసికంగా ఇరికించుకొని ఆర్థికంగా వాళ్ళు ఇరికించుకొని ఆపుకుంటున్నావు. నీ మీద ప్రేమ కాదు, ఆ లోకంలో సమస్యలు ఉండబట్టి ఆ కొంత రాలేక మాతో ఇబ్బందులు ఉండి రాలేక ఆగిపోయినారు. కానీ అదంతా నీ గొప్పతనం కోవకు. భవిష్యత్తులో మండలంలో అందరూ కలిసి ముట్టడిచ్చే రోజు నువ్వు తొందరలో తెచ్చుకుంటావని సభా మీదుగా తెలియపరుస్తూ, కాకర్ల సురేష్ అనే వ్యక్తి అతని శక్తి అంతా ప్రజల సేవ చేసే వ్యక్తిని నీ ఇష్టం వచ్చి ఎక్కడి నుంచి ఊడొచ్చి ఒక మైక్ ఉందని నీ ఇష్టం మాట్లాడుతూ లంచం మీద బతికిన వ్యక్తి ఈ ఉదయగిరి తాలూకాలో నువ్వే.
ఎస్సీ ఎస్టీ సొసైటీలో వాలంటీర్.
లంచం ఉదయ జలదంకెట్టు చేతాలు మన్నాక లంచం అంటే వైసీపీ వాళ్ళు అడిగిన టీడీపీ వాళ్ళు అడగల నువ్వు తాలూకా మొత్తం షిఫ్ట్ ఆఫ్టర్ వసూలు చేసి వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ పేరు చెప్పి చిన్న వర్క్ కూడా పది కొండ ఒక ఊరు పేరు కాదు ప్రతి ఊరు కాడ వసూలు చేసి ఏ వర్క్ అని ఎవరికి ఇచ్చావా ఎలా చుట్టూ తిప్పుకొని గ్రామంలో లీడర్లు ఎంఆర్ఓ నేను చెబితేనే పని చేయి, నేను నీకు ముగిపిస్తే ఈ ఊరు కోసం ఒక ఎస్టీ నాయకుడు కాడ మూడు లక్షలు నాలుగు లక్షలు అసలు పలానా ఊరు నువ్వు తీసుకోలేదు లంచం అంటే అది ఏరుకోవాలా, ఏ ఊరైతే నువ్వు తీసుకోలేదో అది మేము చూసుకోవాలా. అలాంటి వ్యక్తి కూడా మీచిచ్చి త్వరగా వైసీపీ లీడర్లారా, తెలుగుదేశం లీడర్కి వైసీపీ లీడర్కి మనస్పర్ధలు లేవు. లోకంలో చిన్న చిన్న ఉంటాయి, అంత మాత్రం మనం యుద్ధాలు చేసే కాదు, మనందరూ రైతులు కాబట్టి అతను ఉచ్చులో పడకుండా పల్లెల్లో ప్రశాంతమైన రాజకీయం చేయండి. మంది మెట్ట ప్రాంతం వలసమైన బతికేది. ఇతను స్వార్థానికి ఒకరికొకరికి భేదాలు పెట్టి బతకాలని చూస్తుండవు. ఆ ఉచ్చులో పడకొద్దని మనం మన మండలవాసి అందరూ ఒకసారి మన మండలవాసి గెలిపించుకుంటే మనకి ఎంతో కొంత న్యాయం జరుగుద్ది, అందరికి న్యాయం జరుగుద్ది, మన మండలాన్ని కూడా గౌరవం ఉంటుందని మనస్ఫూర్తిగా తెలుసుకుంటూ, అలాగే వేమిరెడ్డి మన పార్లమెంట్ అభ్యర్థులు, అతనికి జిల్లాలోనే సౌమ్యుడు, ఒక దానశీలి అని పేరుంది. అతనికి వాటర్ ప్లాంట్లు జిల్లాలో ఎన్ని, మన మండలంలో కూడా ఎన్ని అడిగిన ఓట్లు ఇచ్చాడు. వైసీపీ లీడర్లని కాదు, టీడీపీ లీడర్ కాదు, అడిగిన వ్యక్తిని దానం ఇచ్చాడు. అలాంటి వ్యక్తిని కూడా ఎంపీగా గెలిపించుకుంటే మన భవిష్యత్తులో మన మండలవాసి మండలానికి న్యాయం జరుగుతుందని కాకర్ల సురేష్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా బలమైన మెజార్టీతో, మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని, ఆ మెజార్టీలో వరికుంటపాడు ఎక్కువ ఉండాలని మనస్ఫూర్తిగా మా నాయకులు అందరి తరఫున కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నాను.